అతని వద్ద ఉన్న మెడలో ఉన్న తులమున బంగారం చైన్ తర్వాత మూడు తులాల సిల్వర్ చైన్ బ్రాస్లెట్ మూడు వేల ఐదు వందలు మరి ఆయన దగ్గర ఉన్న ఒక ఐఫోన్ ఫోర్టీన్ మ్యాక్స్ ఫో చేసుకొని దోపిడీ చేస్తారు అన్న చేసి వెళ్ళిపోతారు దాని మీద అతడు వచ్చి మల్ల్యాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తేనంటే అది రాబడి కేసు మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించడం దీంట్లో భాగంగా ఏంటంటే ఇది ఎలాంటి క్లూస్ లేని దీంట్లో ఎస్ఐ మల్యాల నరేష్ అండ్ సిఏ మల్యాల నీలం రవి వీళ్ళిద్దరు ఏంటంటే ఈ పరిశోధన ప్రారంభించి హైదరాబాద్కు వెళ్ళి అతని ఫుట్రైట్ పార్లే చేయించారు నేను నిందితుల ఉవా చిత్రాలు ఇద్దరు ఎవరైతే బాధితుడు చెప్పిన లక్షణాలు లక్షణాలునేవో వాళ్ళ దా దాన్ని బట్టి హైదరాబాద్లో అతని ఊహా చిత్రాలు వేయించారు అది మన ప్రెస్ ద్వారా కూడా సర్టిలైడ్ అయింది దాని ఆధారంగా చేసుకుని ఏంటంటే ఇంకా వేరే టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఒక వ్యక్తి గుర్తించి అతన్ని చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు పలానా వ్యక్తులు తెలియదు గుర్రాం వెంకటేష్ మరియు మలయాళ విష్ణువర్ధన్ అండి వీళ్ళిద్దరి నిందితులు వీళ్ళిద్దరిని రాజారంలో వాళ్ళ ఇంటి వద్ద ఉండగా నమ్మదైన సమాచారం మేరకు వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ స్వాధీనం నుంచి ఒక గోల్డ్ చైన్ తర్వాత సిల్వర్ బ్రాస్లెట్ ఐఫోన్ ఫోర్టీన్ మ్యాక్స్లో తర్వాత దీనిలో ఉపయోగించిన రియల్మీ మొబైలు తర్వాత వీళ్ళు నేరానికి ఉపయోగించిన ఒక మోటార్ సైకిల్ కూడా రికవరీ చేసి చేయడం జరిగింది ఇప్పుడు నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు జ్యుడిషియల్ రిమండ్ తరలించడం జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే ఈ కొండగట్టు మనం అది పుణ్యక్షేత్రం కాబట్టి భక్తులు చాలామంది వస్తూ ఉంటారు ఇటు ఏంటంటే వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు మనం భక్తులను బేరీచో లేకపోతే అది చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేము ఆ ఏరియాలో గర్చిని కూడా ముమ్మరం చేశాము అన్ని దగ్గర సీసీ కెమెరాలు తర్వాత ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మేము ఇట్లాంటి ఎవిడెన్స్ తీసుకొని ఏంటంటే నిందితులను తొందరగా జాగ్రత్తంగా పట్టుకున్న సిఐ మరియు ఎస్ఐని మా జిల్లా ఎస్పీ గారు అభినయించి రివార్డ్ ప్రపోజ్ కూడా చేశారు దీంట్లో మరియు వాళ్ళ స్టాఫ్ మల్యాల ఏఎస్ఐ ఎడ్ కానిస్టేబుల్ మరియు సిబ్బంది వాళ్ళందరినీ కూడా दिवा जरूर थैंक